యావత్ భారతదేశాన్ని కంటతడి పెట్టించిన సంగతి మనందరికీ తెలుసు. పాక్ జరిపిన దాడులలో వీరోచితంగా పోరాడి కన్నమూ కన్నుమూసిన మన తెలుగు జవాన్ murali naik పాతికేళ్లు నిండకుండానే వీరమరణం పొందినవైన ఈ వార్త ప్రతి ఒక్కరిని, ప్రతి భారతీయుడిని గుండె తడి చేసేలా చేసింది. ప్రతి ఒక్కరూ ఈ వీర జవాన్ మరణానికి సెల్యూట్ చేసిన వాళ్లే. అలాంటి ఈ వీర జవాన్ ముఖ్యంగా మన తెలుగువాడు అయి ఉండడంతో తెలుగు వాళ్ళమైన మనందరం కూడా అతడి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తూ వచ్చాము. మరి ఇలాంటి నేపథ్యంలోనే murali nayak సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. ముఖ్యంగా అతడు ఎవరో, అతడి కుటుంబ నేపథ్యం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాడు, అలాంటి ఎన్నో వ్యక్తిగత విషయాలు. అయితే ఈ రోజు ఈ వీడియోలో తన కొడుకును కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న murali naik తల్లిదండ్రులు, ముఖ్యంగా కొడుకు పోయిన తర్వాత murali naik తల్లి ఏం చేసిందో తెలిస్తే మనందరం కంటతడి పెట్టుకోవాల్సిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే murali naik వయసు పాతికేళ్లు. ఇతడికి చిన్నప్పటి నుంచి ఆర్మీలో జాయిన్ అయి మిలిటరీ ఆఫీసర్గా దేశానికి సేవ చేయాలన్నది కోరిక. ఇతడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకి చెందిన వ్యక్తి. ఇతడి తల్లిదండ్రులు కడు నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు. ఇక ఒకే ఒక్క కొడుకు. కొడుకుని పెంచి పెద్దవాణ్ణి చేసి ఒక ప్రయోజకుడిని చేయడం కోసం ఈ తల్లి తల్లిదండ్రులు ఇద్దరు రోజు కూలీలుగా పనిచేస్తూ ఉండేవాళ్ళట. ఇక డబ్బులు ఎక్కువ సంపాదించి కొడుకు జీవితాన్ని తీర్చిదిద్దడం కోసం సొంత రాష్ట్రం కాకుండా పక్క రాష్ట్రాలకి కూడా వలస వెళ్లి అక్కడ కూలీలుగా పనిచేస్తూ ఉండేవాళ్ళట. అలా తన తల్లిదండ్రులు ఇద్దరు తన కొడుకుని కంటికి రెప్పలా కాపాడుకుంటూ, పైగా కొడుకు గొప్ప చదువులు చదివి జీవితంలో ప్రయోజకుడు అవ్వాలి.
అని.
murali naik తల్లి తన ఒకే ఒక్క కొడుకుని చిన్నతనం నుంచి తన తమ్ముడి దగ్గర ఉంచి పెంచడం జరిగింది. ఇక తన కొడుకు తన దగ్గర కాకుండా తమ్ముడి దగ్గర పెరుగుతూ ఉన్నప్పటికీ తాను కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి తన కొడుక్కి కావలసినవన్నీ కొనిపెడుతూ అతడి బాగోగులు చూసుకుంటూ వచ్చేదట. అంతేకాదు, murali nayak తన తల్లి అంటే పంచప్రాణాలు. ఇద్దరూ కలిసి కూర్చొని ఆడుకుంటూ ఉండేవారట. చిన్నప్పుడు murali nayak తన తల్లి ఒక పాట కూడా నేర్పించింది. ఇక తల్లి కొడుకులు ఇద్దరూ కూర్చొని హ్యాపీగా ఉన్నప్పుడు, ఆడుకుంటున్నప్పుడు ఇద్దరూ కలిసి కూర్చొని ఆ పాట పాడుకుంటూ ఉంటారట. అలా పాతికేళ్లు వచ్చేసరికి murali naik కాలేజీలో అలా పెద్దవాడు అయిన తర్వాత డిగ్రీ వరకు చదువుకోవడం. పైగా murali nayak మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారంటే చాలా ఇష్టం, వీరాభిమాని. సినిమాల్లో స్టార్ హీరోగా మాత్రమే కాకుండా జనసేన పార్టీని స్థాపించి ప్రజలందరి కోసం నాయకుడుగా పోరాడుతున్నాడు అని జనసేన పార్టీ కార్యకలాపాల్లో ఒక కార్యకర్తగా కూడా జనసేన పార్టీ ప్రచారం కోసం జెండా పట్టుకుని తిరిగిన వ్యక్తి.
అలా murali nayak పవన్ కళ్యాణ్ గారంటే చాలా ఇష్టం. ఇక murali nayak తల్లి కూడా తన కొడుకు ప్రయోజకుడు అవ్వాలని ఎంతో కష్టపడింది. ఇక ఇక డిగ్రీ చదువుకున్న తర్వాత తన తల్లిదండ్రులతో తనకి ఆర్మీలోకి వెళ్లాలని, మిలిటరీ ఆఫీసర్గా ఉద్యోగం చేయాలని ఉంటే ఒక్కగానొక కొడుకుని వదల్లేక తన కొడుకు ఆశయం నెరవేరడం కోసం ఆమె తల్లి అతని తల్లి అంగీకరించిందట. పైగా ఎప్పుడూ రోజు మాట్లాడడం, పైగా ఎన్నో సందర్భాలు దేశం కోసం పోరాడుతూనే తాను కన్ను మూయాలని కోరుకునేవాట. పైగా తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఒకే ఒక్క కొడుకు అవ్వడం, ఎందుకు దూరంగా ఉండాలి, ఆర్మీ మిలిటరీ వద్దని తనతో పాటు కలిసి ఇక్కడే ఓ ఉద్యోగం చేసుకుంటూ ఉండాలని ఎంత చెప్పినా murali nayak ఒప్పుకోకపోవడం, పైగా murali nayak తల్లి కూడా తన కొడుకు ఏది కావాలంటే ఏది ఇస్తే సంతోషంగా ఉంటాడో అదే చేయమని చెప్పడం జరిగింది. అలా తన ఒక్కగానొక్క కొడుకుని కోల్పోయి పాతికేళ్ల వయసు ఉన్న తన కొడుకు ఇక తిరిగి రాడని తెలిసి కన్నీరు మున్నీరు అవుతూ కొడుకు పోయిన రోజు ఆవిడ చేసిన పనేంటో తెలిస్తే మనందరం కంటతడి పెట్టుకోవాల్సిందే. కొడుకు ఫోటో ముందు కూర్చుని తమ ఇద్దరు కలిసి పాడుకున్న ఆ పాట పాడుతూ, మురళి నీకు ఇష్టమైన పాట పాడుతున్నాను, లేవరా మనిద్దరం కలిసి పాడదాము, మనిద్దరం కలిసి ఆడదాము అంటూ ఆ తల్లి బోరు బోరుమని ఏడుస్తూ ఆ పాట పాడిన తీరు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. మరోపక్క ఇక murali nayak తండ్రి కూడా కొడుకుని గుర్తు చేసుకుంటూ, నీ అభిమాన హీరో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఆయనంటే నీకు చాలా ఇష్టం కదా, చూడు నిన్ను చూడ్డానికి వచ్చారు, ఒక్కసారి లేచి పవన్ కళ్యాణ్ గారిని చూడు అంటూ ఆ తండ్రి పడుతున్న బాధ ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. నిజంగా ఆ బాధ వర్ణనాతీతం. మరి అతండి అసలు సంగతి. అలా వీర జవాన్ గా వీరమరణం పొందిన murali nayak పోయిన తర్వాత అతడి తల్లి ఏం చేసిందో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.